నర్సాపురం పార్లమెంటు బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ఒక సమావేశానికి చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి పెద్దలు చెప్పినట్టు రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి నా యొక్క తోడబుట్టులు, అక్క చెల్లెలు అందరూ కూడా తాలిబొట్లు బలంగా ఉండాలంటే ఈ యొక్క మద్యపాన నిషేధం ఒకటే శరణ్యం అని చెప్పేసి ఆ రోజు మహిళలందరినీ కూడా మోసం చేస్తూ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం అతని యొక్క అనుచరగణం జేబీహెచ్ యొక్క ప్రధాన ఆదాయ మార్గంగా దీన్ని మలుచుకొని ప్రజలను ఏ విధంగా మోసం చేశాడు అనేది ఐదేళ్ళు కూడా మనం చూసాం. కేవలం నాసిరకం మద్యం అమ్ముతూ వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క కనుసన్నల్లోని వారి యొక్క సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పెద్దలు ఈ యొక్క మద్య విక్రయాల్ని వాళ్ళు సొంతంగా నిర్వహిస్తూ పక్క రాష్ట్రాల్లో దొరికేటటువంటి నాణ్యమైనటువంటి బ్రాండ్స్ అన్నీ కూడా మరి ఆంధ్రప్రదేశ్లో నిషేధించి వారి యొక్క సొంత బ్రాండ్లతోటి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ఏ విధంగా క్షీణింపజేస్తున్నారో, వాళ్ళ యొక్క ప్రాణాలతో ఏ విధంగా ఆడుకుంటున్నారో కూడా మనం చూసాం. మన జిల్లాకు వచ్చినట్లయితే గోదావరికి అత్యంత సమీపంలో ఉన్నటువంటి మన కాన్స్టిట్యున్సీలో మన ప్రజలందరూ కూడా మంచినీళ్ళ కోసం మనం తప్పిస్తూ ఉంటే సరైన మంచినీళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ యొక్క ప్రభుత్వం ఉంది. కానీ ప్రతి చోట కూడా మద్యం మాత్రం పూర్తి స్థాయిలో అందుబాటులోకి, అది కూడా గత ప్రభుత్వం అరవై డెబ్బై రూపాయలు అమ్మేటటువంటి క్వార్టర్ని ఈ యొక్క జగన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వందల రూపాయలు చేసి ఈ యొక్క పేద ప్రజల యొక్క రక్తాన్ని పీల్చుతున్నటువంటి పరిస్థితి మనం చూసాం.
నేతృత్వంలో ఏర్పడినటువంటి ఈ కూటమి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నేపథ్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ప్రజానీకంలో ఆవిష్కరించేందుకు అనేక అంశాలు ఇప్పటికే సూచించడం జరిగింది. ఈరోజు మూడు పార్టీల యొక్క సమన్వయ కమిటీలో తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అత్యంత కీలకమైనటువంటి మద్యపానానికి సంబంధించినటువంటి విషయమే ఈ యొక్క అంశాలన్నీ కూడా తెలియజేయాల్సినటువంటి సందర్భంగా ఈ సమావేశం ప్రధానంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా ముప్పై వేల కోట్ల రూపాయలు కేవలం మద్యం నుంచే ఆదాయం రావటం, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీలో ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి సంక్షేమాలు దాదాపుగా అన్నీ కూడా మద్యపానం మీద వచ్చేటటువంటి ఆదాయంతో అమలు చేయడం జరుగుతుందని చెప్పి వారు చెప్పడం కూడా జరిగింది. అంటే ఈ ప్రభుత్వం సంక్షేమం అనేటటువంటి దాన్ని అమలు చేయటానికి ప్రధానంగా ఎన్నుకున్నటువంటి అస్త్రం ఏంటంటే ఈ మద్యపానం. మద్యపానం అంటే ఇది ఏమి కాదు, మరొకటి ప్రజల యొక్క ప్రాణాలతోటి చెలగాటమాడి వారి యొక్క ఆరోగ్యాన్ని ఒక పక్కన క్షీణిస్తూ మరొక పక్క సంక్షేమాన్ని అందజేస్తామని చెప్పి బాహాటంగా వారు తెలియజేయటం జరిగింది. ఈ విషయమే వాస్తవంగా వారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో దశల వారీగా మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తామని, దశల వారీగా ఈ యొక్క మద్యపాన సేవనాన్ని తగ్గిస్తానని చెప్పి ఈ రాష్ట్ర ప్రజానీకానికి, ముఖ్యంగా మహిళలకి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి ఒకసారి నిశ్చితంగా గమనించినట్టయితే ఆనాటికి ఉన్నటువంటి దానికంటే పది రెట్లు ఆంధ్రప్రదేశ్ బ్రేవరీస్ కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారా పూర్వం మద్యాన్ని కొనుగోలు చేసి దాని ద్వారా షాపులకి, రిటైల్ షాపులకి అందజేసేటటువంటి పరిస్థితి ఉంది. సమావేశంలో అభ్యర్థులకు సంబంధించిన మార్పులు కానీ చేర్పులు కానీ ఏమీ లేవు. సమావేశంలో ఎన్నికలకు సంబంధించినటువంటి నిర్వహణ సమన్వయం, సమన్వయానికి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా ఉంటాయి. అదే రకంగా ఈ నాయకుల యొక్క పర్యటనలు ఎలా ఎట్లా ఎక్కడ చేయాలి ఏంటి ఎన్ని మాకున్న ఆరు పార్లమెంట్లు ఈ పది అసెంబ్లీ సెగ్మెంట్లో పర్యటనలు ముఖ్య నాయకుల యొక్క జాబితా తయారు చేయడం, ఇతర రాష్ట్రాల నుంచి మా ముఖ్యమంత్రులు, అలాగే ఆల్ ఇండియా అఖిల భారత స్థాయిలో నాయకులు, ప్రధానమంత్రి గారి ప్రోగ్రామ్స్ కూడా ప్రయత్నం చేస్తాం. వారి టూర్స్ కూడా ఈ ప్రాంతాలు ఏర్పాటు చేయడం.
ఈ మధ్యన Intelligence Bureau, central government, government of India పేరుతో.